Operation Sindoor దీంట్లో ఒక కొత్త కోణాన్ని ఆలోచిస్తే, అమెరికాతో జరుగుతున్న వాణిజ్య యుద్ధం చూస్తూ ఉంటే పదే పదే మోదీ మాటలు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు, అది ఇంకా కొనసాగుతూనే ఉంది అని మోదీ అన్నారు కదా ఆ మాటలు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే బహుశా మోదీ ఆ మాటల్ని పందిస్తాన్, I mean Pakistan గురించి కాకుండా అమెరికా గురించే చెప్పారేమో అనిపిస్తోంది. ఎందుకో చూద్దాం. నిజానికి చాలా కాలం క్రితం వచ్చినటువంటి కంపెనీ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. భారత్లో దావూద్ మీద పట్టు బిగుస్తూ ఉండగా అతను తన కుటుంబంతో కలిసి మలేషియా పారిపోతాడు. అప్పుడు దావూద్ ఈ సమయం కోసం ఏళ్ల తరబడి సిద్ధమయ్యాడు అని చెబుతారు. అంటే భారత్లో తన పని అయిపోబోతోందని ముందే గ్రహించి వేరే దేశంలో సురక్షితమైన స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు. భారత్లో ఉచ్చు బిగయంగానే అక్కడి నుంచి పారిపోయాడు. ఇప్పుడు కూడా ఇలాంటిదే నిజంగా జరుగుతోంది. బహుశా కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలకు ఒక విషయం మొదటి నుంచి తెలుసు, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణుశక్తి అడుక్కు తినే దేశానిది కాదు, అమెరికాది అని. అందుకే పాకిస్తాన్ ఎన్ని దుశ్చర్యలకు పాల్పడినా ప్రభుత్వాలు దానిపై చర్యలు తీసుకోవడానికి వెనకాడేవి. అలా చేస్తే అమెరికాతో శత్రుత్వం వస్తుంది అని భయం. తరువాత మోదీ ప్రభుత్వం వచ్చాక వారికి కూడా ఆ రహస్యం తెలిసింది. కానీ అప్పుడు అమెరికాతో తలపడేంత బలం మనకు లేదు కాబట్టి మోదీ అంతా తెలిసి కూడా ఏమీ తెలియనట్లు ఉన్నారు. అందుకే మోదీ పాకిస్తాన్ను చుట్టుముట్టకుండా కేవలం ఉగ్రవాదం గురించి మాట్లాడారు. పదేళ్ల పాటు ప్రపంచమంతా తిరిగి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అందరి మద్దతు కూడగట్టారు. ప్రపంచంలో పేదలు, మహిళలు, పిల్లలు, ఉగ్రవాదం ఇటువంటి విషయాల్ని ఎవ్వరూ వ్యతిరేకించలేరు. కాబట్టి మోదీ యొక్క ఉగ్రవాద వ్యతిరేక ప్రచారాన్ని ఎవరూ అడ్డుకోలేకపోయారు. ఒకవైపు ఉగ్రవాదంపై పోరాటానికి ప్రపంచాన్ని సిద్ధం చేస్తూనే మరోవైపు Atmanirbhar Bharat, make in India లాంటి పథకాలతో దేశాన్ని బలోపేతం చేశారు. మనల్ని మనం బలోపేతం చేసుకోవడానికి ఫ్రాన్స్, జర్మనీ, రష్యా వంటి దేశాలతో పాటుగా అమెరికా నుంచి కూడా ఆయుధాలు కొన్నారు. భారత్ బలంగా తయారయ్యాక అమెరికా గురించి బెంగ లేకుండా ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ను గట్టిగా దెబ్బకొట్టారు. అంతేకాదు, అమెరికా దశాబ్దాలుగా దక్షిణాసియాలో ఆడుతున్నటువంటి నాటకాన్ని ప్రపంచానికి బయటపెట్టారు. పుల్వామా దాడి జరగకపోయినా పాకిస్తాన్ ఏదో ఒక చిన్న సంఘటన చేస్తుందని మోదీ ప్రభుత్వానికి తెలుసు. దాన్ని సాకుగా చూపి ఎలాగైనా పాకిస్తాన్ని దెబ్బతీసేవారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత అమెరికా కదలికలు చూసి ఇన్నేళ్లుగా తాము వేచి చూసిన సమయం ఇదేనని మోదీ ప్రభుత్వం గ్రహించింది. అందుకే ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగిసిపోలేదు, అది కొనసాగుతోంది అని ప్రజలకు చెప్పి పెద్ద మార్పులకు సిద్ధంగా ఉండమని సంకేతాలు ఇచ్చారు. కాబట్టి అమెరికా ఎంత రెచ్చగొట్టినా మోదీ ప్రభుత్వం భయపడకుండా తమ పని తాము చేసుకుంటూ పోతోంది. ఎందుకంటే పాకిస్తాన్పై దాడి చేశాక ఇలాంటివి జరుగుతాయని వారికి ముందే తెలుసు. అందుకే అమెరికా మాటలు మొదలు పెట్టగానే మోదీ ప్రభుత్వం అనవసరమైన వ్యాఖ్యలు చేయకుండా పని చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఒకవైపు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ రష్యాలో పుతిన్తో, మరోవైపు విదేశాంగ మంత్రి జైశంకర్ చైనాలో జిన్పింగ్తో కలుస్తూ ఉన్నారు.
ఈ నెలలోనే మోదీ స్వయంగా చైనా వెళుతూ ఉన్నారు. ఈ ఏడాది పుతిన్ కూడా భారత్కి వస్తూ ఉన్నారు. అంటే బహుశా ఆపరేషన్ సింధూర్ క్లైమాక్స్ కోసం పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ క్లైమాక్స్ ఎంత బలంగా ఉంటుంది అంటే ప్రపంచ క్రమం మొత్తం డాలర్ పెత్తనం కూడా పూర్తిగా కూలిపోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నీ కూడా అవే సూచిస్తూ ఉన్నాయి.